హాయ్ అండి అందరికీ, this is Sumalatha Kasoju, welcome my channel. ఈరోజు మీ అందరికీ నోరూరించే దోసకాయ పచ్చడి చూపించబోతున్నాను. ఈ దోసకాయ పచ్చడి మనము నాటు దోసకాయలు అంటే ఊర్లో దొరికే దోసకాయలతో చేస్తున్నాను అనమాట. మనము మామూలు దోసకాయలతో కూడా చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం నిమ్మరసం కలుపుకుంటే సరిపోతుందన్నమాట. ఈ ఊరు దోసకాయలు పులుపు ఉంటాయన్నమాట. మనం ప్రత్యేకంగా ఏ పులుపు యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. చాలా పుల్లగా ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయి. మనకు ఇక్కడ లుల్లు మాల్లో కూడా అమ్ముతున్నారు. నేను మనం లుల్లు మాల్ వీడియోలో కూడా ఈ దోసకాయలు ఉన్నాయి చూడండి. ఇక మనం దీనికి కావాల్సింది ఇది ఒక కిలో దోసకాయలకి మనము ఒక టీ స్పూను మెంతులు, హాఫ్ టీ స్పూను జీలకర్ర మంచిగా రంగు వచ్చిందాక వేయించుకోవాలి. మనం స్టవ్ ఆఫ్ చేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ బాండిలోనే మనం ఈ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ మనకి మంచి చక్కగా పొడి కావడానికి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేస్తే సరిపోతుంది. ఈ లోపల అవి చల్లారిపోయేసరికి మనం వెల్లుల్లి రెబ్బలు మంచిగా తీసి పెట్టేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ఒక యాభై గ్రాములంత ముద్ద మనం మంచి మనము నూనెలో వేసుకోవడానికి. ఈ వేకుల్లో వెల్లుల్లి ఏంటంటే మనము ఆ నూనెలో ఊరితే మంచి రుచిగా ఉంటాయన్నమాట. ఈ లోపల మనకు జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవి చల్లారిపోయాయి. వీటిని పొడి చేసి పక్కకు పెట్టేసుకున్నాము. అలాగే అల్లం వెల్లుల్లి ముద్ద కావాలనుకున్నాం కదా, అది కూడా మిక్సీకి వేసి పక్కకు పెట్టేసుకోవాలి. దీనికి కిలోకి కరెక్ట్గా పావు కిలో నూనె కరెక్ట్గా సరిపోయిందండి. పావు కిలో నూనె పోసి అది కాగిన తర్వాత వన్ టీ స్పూను ఆవాలు, వన్ టీ స్పూను జీలకర్ర వేసుకోవాలన్నమాట. హాఫ్ టీ స్పూన్, మరి వన్ టీ స్పూన్ అవసరం లేదు జీలకర్ర. తర్వాత ఎండుమిరపకాయ గింజలు, తర్వాత మన దగ్గర ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. గింజలు మంచి రుచి వస్తుంటాయి అన్నమాట ఊరిన తర్వాత తింటూ ఉంటే. తర్వాత మనం నూరుకున్న అల్లం వెల్లుల్లి ఈ నూనె పూర్తిగా అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రం వేసుకోవాలన్నమాట. మరీ వేడి మీద ఇది వేగాల్సిన అవసరం లేదు. అల్లం వెల్లుల్లి గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకొని కొంచెం పసుపు వేసుకుంటే మంచి రంగు వస్తుంది అన్నమాట. తర్వాత మనం ఈ దోసకాయలు మంచిగా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఈ గింజలు మనం మొత్తం పూర్తిగా తీయాల్సిన అవసరం లేదు, కొంచెం సైడ్కి మొత్తం తీసేసి మధ్యలో కండ ఉంచుకోవాలి. ఎందుకంటే అది ఉంటేనే పులుపు బాగుంటుందన్నమాట. మొత్తం తీసేస్తే పులుపు మనకంతా రాదు. కొంచెం అలా మధ్యలో ఉంచేసి సైడ్కి కొంచెం స్పూన్తోని అలా గింజలు తీసేసేయాలి అన్నమాట. ఈ లోపల పోపు చల్లారిపోయింది, గోరువెచ్చగా ఉందన్నమాట. అలా మరీ వేగాల్సిన వేగకూడదు. మనం అల్లుల్లి అల్లం వెల్లుల్లి వేసినప్పుడు అలా కొంచెము అది అలా అలా ఉండ కనిపించాలన్నమాట, అంతే. తర్వాత దీనికి కొంచెం మనం పసుపు మంచి రంగు కోసం వేసేసుకోవాలి.
అలా ఈ లోపల దీన్ని మనము ఈ నూనెని చల్లార్చుకోవాలన్నమాట. ఆ లోపల మనం దోసకాయలను మంచిగా సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇక్కడ ఉన్న దోసకాయలలో గింజలు పూర్తిగా ఎందుకు తీసేసానంటే బాగా చేదుగా ఉందన్నమాట గింజలు. అంటే కొందరు చేదు దోసకాయలతో కూడా పెడతారు అని అంటారు, కానీ ఆ సాహసం అయితే నేను చేయలేదు. ఆ గింజలు మాత్రం మొత్తం తీసేసాను అనమాట. తీసేసి మనకి ఆ దోసకాయలు తీపే ఉన్నాయి, గింజలు మాత్రమే చేదున్నాయి అన్నమాట. అయితే మిగతా వాటికి కొంచెం కొంచెం ఈ తీయగా ఉన్న ఈ గింజలది కొంచెం కొంచెం గుజ్జు అలా ఉంచేసాను అనమాట. అలా చక్కగా మనం కొబ్బరి ముక్కలాగా కట్ చేసుకోవాలి. అలా కొబ్బరి ముక్కలాగా ఇంత సైజ్ కట్ చేసుకుంటేనే ఊరిన తర్వాత మనం కొంచెం సైజ్ తగ్గుతుంది అనమాట. కొంచెం అలా మరీ చిన్న కట్ చేసుకుంటే అది ఊరిన తర్వాత మరీ చిన్నగా అయిపోతుంది. ఈ కిలో దోసకాయలకి కరెక్ట్గా పావు కిలో కారం అయితే కరెక్ట్గా సరిపోయింది. నేను మా మామూలు కారమే ఆశీర్వాద్ కారం యూజ్ చేశాను అనమాట. నార్మల్ ఉప్పే, మనం డైలీ యూజ్ చేసుకునే ఉప్పే అనమాట. మామూలు అన్నపూర్ణ కానీ టాటా కానీ ఏదో ఒక ఉప్పు అది మనం ఫస్ట్ మిక్సీకి వేసేసుకున్న ఈ జీలకర్ర ఆవాల మెంతుల పొడి అనమాట, అది వేసేసుకోవాలి. అది కరెక్ట్గా నాకు హాఫ్ గ్లాస్కి అయిందనమాట, నేను చెప్పిన కొలత ప్రకారం హాఫ్ గ్లాస్ ఇది. తర్వాత మనము ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసేయాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలన్నమాట. ఈ లోపల నూనె చల్లారిపోతుంది. ముక్కలు రెడీగా కట్ చేసి పెట్టేసుకున్నాము. ఇది కలిపేసుకోవడమే ఆలస్యం. మంచిగా ఈ పొళ్ళన్నీ మంచిగా కలిసిన తర్వాత ఆ దోసకాయ ముక్కల్ని ఈ కారంలో కలిపేసుకోవాలన్నమాట. అలా కలుపుకున్న తర్వాత నూనె పూర్తిగా చల్లారింది అనుకున్న తర్వాతనే మనము ఈ ఈ దోసకాయలలో ఈ కారం కలిపిన ఈ దోసకాయలలో పచ్చళ్ళలో కలుపుకోవాలి. అలా ముక్కలు మంచిగా వేయించుకోవాలి, అదే కలుపుకోవాలి అందులో మంచిగా. ఇలా చల్లారిపోయిన నూనె మనం చేపెట్టినా ఏమవ్వట్లేదు. ఆ ఆ నూనెని పచ్చళ్ళలో కలిపేసుకోవాలి. పచ్చళ్ళలో కలిపిన తర్వాత ఒక్క రెండు గంటలు పక్కకు పెట్టేస్తే మంచిగా నూనె, మనం పోసిన నూనె అవన్నీ ఆ ముక్కలు ఉప్పు పీల్చుకొని నూనె బయటకు వదిలేస్తాయి అన్నమాట. ఎంత ఒక్కటి రెండే గంటలు వెంటనే తినేసేయచ్చు పచ్చడి, మూడు రోజులు ఉండాల్సిన అవసరం లేదు. అలా కలపడమే ఆలస్యం. ఒక్క రెండు గంటలు ఉంచి పక్కకి తర్వాత మంచిగా కలిపేసి వేడివేడి అన్నంలో తింటే పచ్చడి అయితే చాలా బాగుంటుంది. అసలు మామూలు దోసకాయలతోనేమో నిమ్మకాయ రసం పిండుకోవాలన్నమాట ఈ టైంలో. ఈ దోసకాయలు పులిపే ఉంటాయి కనుక మనం నిమ్మకాయ పిండకూడదు. ఇలాగే బాగుంటుందన్నమాట, టేస్ట్ చాలా బాగుంటుంది. మనము మంచిగా ఒక గాజు గ్లాసులలో గాజు సీసాలలో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఇక మనం అవసరం ఉన్నప్పుడు వాడుకోవచ్చు. దీంట్లో నేనేమి స్పెషల్ నూనెలు ఏం వాడలేదు, మనం ఇంట్లో యూజ్ చేసుకునే ఫ్రీడమ్ ఆయిలే వాడాను అనమాట.
తర్వాత మంచి ఇంకా పచ్చడి తీసి అలా గోరుముద్దలు చాలా బాగుంటాయి కదా. Thank you for watching.